భవిష్యత్తులో రాబోయేటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారి.
అయితే అమ్మా ఒక మాటగా చెప్పాలి అంటే మళ్ళీ పూర్తిగా కూడా టీఆర్ఎస్ వస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేయండి, ఎవరైనా దూసుకురండి, ఎంతైనా ఎంతమంది అయినా దూకండి, మళ్ళీ ఈసారి కూడా హ్యాట్రిక్ కొట్టడం ఎట్టి పరిస్థితులలోనూ 6 100 అయినా 100 126 అయినా వచ్చేది టీఆర్ఎస్ అండి, అందులో సందేహమే లేదు.
పెట్టుకోండి, కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్, డైరెక్ట్ సీఎం కేసీఆర్ గారు సీఎం గారు, డైరెక్ట్ కేటీఆర్ సీఎం, డైరెక్ట్ ప్రమాణ స్వీకారమే కేటీఆర్ గారు చేస్తారు 2023లో.
అవును,
నేను చెప్పాను.
మధ్యలో అసలు ఈసారి కేసీఆర్ గారు గెలవటానికి ఎంతవరకు అవకాశం ఉంది?
తప్పనిసరిగా ఆయనే ముఖ్యమంత్రి అవుతారు. తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ అనేదే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వాన్ని మళ్ళీ తిరిగి మూడవసారి నెలకొల్పుతుంది. వారే పాలిస్తారు. దాదాపు 76 సీట్లు వస్తాయి. పొత్తులతో కలిపి 76 సీట్లతో వాళ్ళు గవర్నమెంట్ని.
2023లో తెలంగాణ సీఎం ఎవరు కాబోతున్నారు? Straight answer.
9 నుంచి 70 సీట్లు, 72 సీట్లతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు సీఎం అవుతాడు. అందులో ఎలాంటి సందేహం లేదు.
I see car will be coming into power. This time it will be very tough. ఈసారి చాలా టఫ్గా ఉంటుంది. ఎస్, పోటీ చాలా టఫ్గా ఉంటుంది. కానీ ఫ్యూచర్లో చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దర్శన రూపంలో చూపించాడు ఏంటంటే, ఎస్, బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటాపోటీగా వాళ్ళు ఫైట్ జరుగుతుంది. కానీ లాస్ట్లో ఏంటంటే అధికారంలోకి వచ్చేటువంటిది ఎస్ కారు సింబల్ ఉన్నటువంటి పార్టీ మళ్ళీ మూడోసారి ఎస్ అధికారంలోకి రాబోతుందని పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు. కానీ ఈసారి ఎస్ ఓట్ శాతం పడి.